బాలకృష్ణ రీసెంట్ కెరీర్లో అందరినీ మెస్మరైజ్ చేసిన సినిమాల్లో అఖండ ఒకటి. హిందీ ఆడియన్స్కి కూడా బాగా కనెక్ట్ అయింది ఈ సబ్జెక్ట్. అందుకే ఎలాగైనా పార్ట్ 2 సౌండ్ని ప్యాన్ ఇండియా రేంజ్లో వినిపించాలని కంకణం కట్టుకున్నారు బోయపాటి శ్రీను. బాలయ్య బోయపాటి కాంబినేషన్లో అనగానే అదో మాదిరి ఇష్టం పెంచుకున్నారు నందమూరి అభిమానులు. బోయపాటి డైరెక్షన్లో బాలయ్య సినిమా చేస్తున్నారంటేనే ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ రెడీ అవుతోందని అర్థం. అయితే ఈసారి మాత్రం వంట దినుసులు మారుతున్నాయన్నది టాక్. ఆల్రెడీ యాంటీ గవర్నమెంట్ థీమ్తో కథను సిద్ధం చేశారట. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారింది, అందుకే థీమ్ని కూడా మార్చే పనిలో పడ్డారట బోయపాటి. అందుకే Akhanda 2 సెట్స్ మీదకు వెళ్ళడానికి ఆలస్యం అవుతుందని టాక్. ఇప్పుడు ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ సినిమా ఉస్తాద్ భగత్ సింగ్ కూడా అఖండ 2కి వచ్చిన కష్టాలే వచ్చాయట. ఉస్తాద్ భగత్ సింగ్ లోనూ ప్రభుత్వాన్ని ఉద్దేశించి పలు విషయాలను ఇంక్లూడ్ చేశారట హరీష్ శంకర్. ఇప్పుడు వాటన్నిటినీ మార్చాల్సిన సిచ్యువేషన్లో ఉన్నారట కెప్టెన్. వీలైనంత త్వరగా Akhanda 2 ఉస్తాద్ భగత్ సింగ్ కెప్టెన్లో స్క్రిప్ట్ మార్చి హీరోలను కన్విన్స్ చేస్తే సినిమాలు సెట్స్ మీదకు వెళ్తాయి. కన్విన్సింగ్ గా స్క్రిప్ట్ నెరేట్ చేసే వరకు ఈ ఆలస్యం తప్పదన్నది ఫిల్మ్ నగర్ సర్కిల్స్ లో ఇప్పుడు hot టాపిక్. నిజానిజాలేంటన్నది బోయపాటి హరీష్ శంకర్ చెప్పాల్సిందే మరి.